So guys, నేనైతే ఎస్ యానం దగ్గరలో ఉన్న మా రిలేటివ్స్ ఇంటికి వచ్చాను. అంటే మా అన్నయ్య మాట, మా అన్నయ్య ఇంటికి వచ్చాను. అంటే నేను పుట్టింది ఇక్కడే ఎస్ యానం. సో గైస్ చూస్తున్నారు కదా, ఇది ఎస్ యానం దగ్గర ఉన్న పెద్ద ఓఎన్జీసీ అండి. ఈ ఓఎన్జీసీలో మనకి హెలికాప్టర్ కూడా ఉంటుంది. అన్నయ్య దగ్గర అయితే అన్నం తింటున్నాను, తినాల తర్వాత వచ్చిన పెట్టేస్తున్నాడు.
మీ ఎక్కడ చేయగానే చూడరా.
అన్నయ్య ఇంటికి వచ్చాను. ఎప్పుడు వచ్చినా సరే ఏ పప్పులు ఉంటాయి ఇంట్లో, రింగులు స్వీట్ అయితే ఇచ్చారు, తింటున్నాను. మీరు కూడా తింటారా? ఆటకెళ్ళి ఆటకెళ్ళి మా ఊరు ఆటకెళ్ళండి ఇల్లు. అంటే ఎస్ యానం బీచ్లో ఉన్న ఆటకెళ్ళి ఇల్లు. ఏమంటారు క్రికెటా, చిచి వాలీబాల్ కూడా కదా, దాని పేరు గుర్తు రావట్లేదు మనకి. కబడ్డీ కబడ్డీ ఆడ బీచ్కి రండి, ఎంజాయ్ చేయండి, కానీ లోపలికి వెళ్ళకండి. దీంట్లో ఎస్ యానంలో మోర్ దెన్ చాలామంది చనిపోయారు. హాయ్ హలో నమస్తే, మీ డిఫెన్స్ అది అందరూ ఎలా బాగున్నారా? నేను చాలా అంటే చాలా బాగున్నాను. నేనైతే ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మన ఎస్ యానం బీచ్కి అయితే వెళ్తున్నాం. ఆ బీచ్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను బిఫోర్ అయితే ఒక లెంత్ వీడియో అయితే తీసాను. ఇప్పుడు అలా కాకుండా షార్ట్ వీడియోలో ఒక 10 మినిట్స్లో అయితే వ్యూ అయితే చూపిందామని చెప్పేసి నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళడానికి కారణం ఏంటంటే రైన్ సీజన్ కదా, బీచ్ అంటే చాలా బాగుంటుంది. నార్మల్ బీచ్ అందరూ నార్మల్ టైంలో వెళ్తారు, కానీ రైన్ టైంలో వెళ్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే తీయడానికి అయితే వెళ్తున్నాను. నేను ఎలా అయితే చూసానో అంతకన్నా బాగా మీకు అయితే చూపించాలని అనుకుంటున్నాను. రండి మరి వెళ్దాం. సో గైస్ ఇప్పుడు నేను ఎస్ యానం వెళ్తుంటే వెళ్ళే దారిలో అయితే ఆగాం. ఇది ప్యారసేరు అన్నమాట, ప్యారసేరు రోడ్డు. ఇక్కడ మా కార్ అయితే పార్క్ చేసాం. పార్క్ చేసి వ్యూ అయితే మేము చూస్తున్నాం. ఒకసారి చూడండి మీరు కూడా, చాలా బాగుంది కదా వ్యూ అయితే. ఆల్రెడీ అక్కడ చాలా మంది ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. క్లైమేట్ అంటే చాలా అంటే చాలా బాగుంది. గైస్ వెళ్దాం ఇక్కడ నుంచి అయితే. నేను వెళ్ళే దారిలో ఆగాను కదా, వ్యూ అంటే చాలా బాగుంది ఇక్కడ. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాం, డైరెక్ట్ ఇంకా బీచ్కి అయితే వెళ్దాం. చచ్చిపోయింది అయ్యి బాబాయ్. ఓకే స్టార్ట్ చేయరా మామ. మా మామగారికి అయితే డ్రైవింగ్ ఇచ్చాను, ఎందుకంటే మనం ఇక్కడ చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎస్ యానం వెళ్తున్నాం కదా, అది దిగదు కదా, అద్దం దిగదు బ్రో, కష్టం.
అద్దం దించి బయట నుంచి దిగదా బ్రో?
అద్దం దిగదు కాబట్టి చెప్తున్నాను. ఇది చెరువులు అన్నమాట, చాలా బాగుంటాయి మా సైడ్. కోనసీమ అంటేనే పచ్చని చెట్లు చెరువులు ఉంటాయి. చూడండి చాలా బాగుంది కదా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్స్ ఇద్దరు అయితే మేము బీచ్కి స్టార్ట్ అయ్యాం. మా ఫ్రెండ్ గాడు అస్సాం నుంచి వచ్చాడు పని కట్టుకుని ఈ బీచ్ చూద్దాం అని చెప్పేసి. అంటే అంత బాగుంటుంది అన్నమాట ఈ బీచ్.
ఇది అసలు పెట్ట
గైస్ నేనైతే ఎస్ యానం వచ్చాను, అదే బీచ్ అని చెప్పాను కదా. బీచ్ పక్కన మనకి చిన్న ఓఎన్జీసీ అయితే ఉంటుంది. చూసారు కదా, లారీలు ఉన్నాయి కదా, ఈ లారీస్ ఓఎన్జీసీ అన్నమాట. ఇక్కడ నుంచి మనకి పెట్రోల్ డీజిల్ అనేది చెప్పేసి మనకి బయటకు వెళ్తుంది. సో అది చూపిందాం అని చెప్పేసి నేను ఇక్కడ ఆగాను. చూడండి చాలా బాగుంది కదా.
ఇక్కడ ట్యాంకర్స్ ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద లారీలు ఉంటాయి. లారీల దగ్గర నుంచి అంటే లోపల ఓఎన్జీసీలోంచి లారీలోకి మనకి డీజిల్ ఎక్కిస్తారు, డీజిల్. సో గైస్, నేనైతే ఎస్ యానం దగ్గరలో ఉన్న మా రిలేటివ్స్ ఇంటికి వచ్చాను. అంటే మా అన్నయ్య మాట, మా అన్నయ్య ఇంటికి వచ్చాను. అంటే నేను పుట్టింది ఇక్కడే ఎస్ యానం. సో వెళ్తా వెళ్తా ఆగానమాట, చూసి వెళ్దాం అని చెప్పేసి. చూడండి బాగుంటుంది ఇక్కడ కూడా, చాలా బాగుంటుంది లొకేషన్. నేనైతే మా పెద్దవాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు, నన్ను చూసి జడుచుకుంటున్నారు అన్నమాట. ఛానల్ తర్వాత వచ్చానా చెప్పరా, అన్నయ్య దగ్గర అయితే అన్నం తింటున్నాను. ఛానల్ తర్వాత వచ్చినట్టు పెట్టేస్తున్నాడు.
హాయ్.
చాలా బాగుంది. మా వదిన చేసిన కర్రీ చాలా బాగుంది.
ముగ్గురు ఇప్పుడు నన్ను
ఫ్రెండ్స్, మా అన్నయ్య వాళ్ళు అయితే బీచ్కి వెళ్ళారంట. సరదాగా బీచ్లో పీతలు దొరికినట్టున్నాయి, పట్టుకొచ్చారు. ఈరోజు కర్రీ వండేస్తారు. బాగున్నాయి కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. కరిసింది అనుకో. సో గైస్, అన్నయ్య ఇంటికి వచ్చాను. ఎప్పుడు వచ్చినా సరే ఏ పప్పులు ఉంటాయి ఇంట్లో, రింగులు స్వీట్ అయితే ఇచ్చారు, తింటున్నాను. మీరు కూడా తింటారా? వాడు ఉన్నాడు మా బామ్మద్దాడు, బామ్మది అల్లుడు, అల్లుడు అవుతాడు. ఎప్పుడు ఫోన్ తోటి ఉంటాడు అనమాట. ఈరోజు సెలవు కదా, పిల్లలు ఫోన్లో ఇవ్వకుండా పాడైపోతున్నారు. ఎగ్జాంపుల్ నాకులాగా మన కారు మనం నడిపినప్పుడు బాగానే ఉంటుంది. కానీ
ఇది గొరకంటే
గొరకలా లేదు, బాగుంది.
పచ్చికొరకండి.
సో గైస్, నేనైతే ఇప్పుడు ఎస్ యానం ఓఎన్జీసీకి వచ్చాను. అంటే వెళ్ళే దారిలో ఓఎన్జీసీ ఉంటుంది ఇక్కడ, చూస్తున్నారు కదా. ఇదంతా ఓఎన్జీసీ పెద్దగా ఉండిద్ది, లోపల హెలికాప్టర్ కూడా ఉండిద్ది. అంటే ఇక్కడ నుంచి మనకి చూపిస్తాను చూడండి, బాగుంది కదా. సో గైస్ చూస్తున్నారు కదా, ఇది ఎస్ యానం దగ్గర ఉన్న పెద్ద ఓఎన్జీసీ అండి. ఈ ఓఎన్జీసీలో మనకి హెలికాప్టర్ కూడా ఉంటుంది. అదిగో చూసారు కదా, అక్కడ ఉన్న హెలికాప్టర్లో నుంచి ఇక్కడ వర్కర్స్ బీచ్లోకి అయితే వెళ్తారు. అంటే లోపల సముద్రంలోకి వెళ్ళి లోపల వర్క్ అయితే చేస్తారని చెప్పేసి నేను విన్నాను. అది ఎంతవరకు నిజమైతే మీకే తెలియాలి. నాకైతే తెలిసింది ఏంటంటే ఇక్కడ నుంచి వర్కర్స్ లోపల వెళ్ళి ఫుడ్ గట్రా పట్టుకెళ్తారు. అక్కడ నుంచి వర్కర్స్ అక్కడ వర్క్ చేస్తారంట. సో చూసారు కదా హెలికాప్టర్. సో గైస్, ఇది మన ఎస్ యానం ఓఎన్జీసీ అయితే ఇదండి. అది బీచ్కి వెళ్ళే ముందు ఉండిద్ది. అందరూ ఎస్ యానం వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆగి చూస్తారు. ఇప్పుడైతే నేను కొంచెం వర్షం వచ్చినప్పుడు వచ్చాను కాబట్టి ఎవరైతే లేరు. హెలికాప్టర్ కూడా లోపలే ఉందన్నమాట, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చూసారు కదా.
సూపర్ ఉంటుంది. సరే మరి ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు డైరెక్ట్గా ఇంకా బీచ్కి వెళ్ళిపోవచ్చు. బీచ్కి వెళ్ళే ముందు ఇవన్నీ చూపిందామని చెప్పేసి ఆగాను. ఇటు నుంచి మనం బీచ్కి వెళ్తే ఒక 1 కిలోమీటర్ ఉంటుంది బీచ్. బీచ్లో వ్యూ కూడా చూడొచ్చు వెళ్ళి. ఇప్పటికి చాలా లేట్ అయింది స్టార్ట్ అవ్వి, వెళ్దాం మరి. సో గైస్, నేను ఇప్పుడు ఎస్ఎన్ బీచ్కి అయితే వచ్చేసాను. బీచ్కి వెళ్ళే ముందు ఇక్కడ గైస్ ఎలా అయితే మనం బీచ్కి వచ్చేసాం. బీచ్ వస్తుంటే ఇక్కడ జాలర్స్ ఏట అయితే ఆడుతున్నారు, అంటే I mean చేపలు పడుతున్నారు. సో చేపలు పట్టే దగ్గరికి నేనైతే వచ్చాను. ఇప్పుడే వేశారు, చూసారు కదా. ఏం పడ్డాయన్నా చేపలు అన్నా? రొయ్యలు అన్నా, రొయ్యలు అయితే పడ్డాయంట. ఇది ఎలా చెప్పి ఒకసారి. ఓ చూడవచ్చు మీరు, చిన్న చిన్న రొయ్యలు ఫ్రెష్ మట. ఇప్పుడే వాళ్ళు అయితే వేసారు. మరి ఏమొస్తాయి చూద్దాం. పెద్ద తిమింగలం రావాలా, నేను వచ్చాను కదా. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా ఎస్ఏన్ వచ్చినప్పుడు ఇలా చేపలు ఏటాడినప్పుడు మీరైతే చూసారా? చూస్తే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఏటాడినప్పుడు అయితే నాకైతే రొయ్యలు కనపడ్డాయి, మీకేం కనపడ్డాయి కూడా కామెంట్ అయితే చేయండి. చిన్న చిన్న రొయ్యలు పడుతున్నాయి. మీరు అమ్ముతారన్నా లేకపోతే
కూరకొచ్చాం, అమ్ముగోళ్ళు ఉన్నారు, అమ్ముతారు.
కూరకొచ్చారా? అమ్మడానికి అయితే కాదంట, కూరకొచ్చారంట ఇంట్లోకి తినడానికి మాట. బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చిన్న చిన్నగా ఉన్నాయి సరే, మంచి లైవ్లో ఏటాడి తీసుకున్నాయన్నమాట, బాగుంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఎలా అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇక్కడ వేట అయితే ఆడారు, చూసాం. ఇప్పుడైతే బీచ్లోకి అయితే వెళ్దాం. బీచ్ వ్యూ అంటే చాలా అంటే చాలా బాగుంది, నాకైతే పిచ్చిగా నచ్చింది. నేను ఈరోజు అనుకోకుండా వచ్చానమాట. రావటం ఎలా అయినా ఇంకా యూట్యూబ్లో వీడియో పెట్టాలని చెప్పేసి అనుకోకుండా తీసాను వీడియో ఇది. అందుకే నేను గింబల్ కూడా ఏం తీసుకురాలేదు, ఇంకా సెల్ఫీ వీడియో తీస్తున్నమాట. బాగుంది అనుకుంటున్నాను నేనైతే. బీచ్లో లాక్ చేద్దామని వస్తే వీళ్ళు మాత్రం ఫోటోలు తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్ అంటే అంతేనండి, బీచ్కి వచ్చారంటే మంచి ఎంజాయ్ చేయొచ్చు ఎంచక్క. మీరు కూడా ఎలా ఫ్రెండ్స్తో బీచ్కి వచ్చారా? మీకు కూడా ఎస్ఎన్ బీచ్ తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మీ బీచ్లో ఏమంటే ఇష్టం, ఎవరెవరు వచ్చారు మీ బీచ్కి, అంటే మీరు ఎవరితో వచ్చారు బీచ్కి, అది కూడా కామెంట్ చేయండి. నేనైతే మా ఫ్రెండ్స్తో వస్తాను ఎప్పుడు, ఎప్పుడు ఫ్రెండ్స్తో వస్తేనే బాగుండిద్ది. మ్యాక్సిమం మా ఊర్లో అందరు ఫ్రెండ్స్ కూడా వస్తారు, వేరే కాలేజ్ నుంచి అయితే లవర్స్ కూడా వస్తారు, కపుల్స్. చూడవచ్చు. ఇప్పుడైతే ఇంకెవరు రావట్లేదు, వస్తే చూపిస్తాను.
ఆ అన్నయ్య అయితే అయి చెప్తున్నాడు, వెళ్ళిపోయాడు. సో ఫ్రెండ్స్, ఎలా అయితే బీచ్కి వచ్చేసాం, జస్ట్ అప్పుడే 1 గంట అయిపోతుంది మేము వచ్చి. వెళ్దాం మరి బీచ్ లోపలికి అయితే వెళ్దాం. చూడండి ఇప్పుడు ఇది ఎస్ఎన్, నేను ఉన్నదైతే ఇప్పుడు ఎస్ఎన్ బీచ్ అండి. మన కోనసీమలోనే చాలా చాలా బాగుంటుంది బీచ్. ఇది ఒకటి, వాటర్ డ్రైవ్ ఒకటి, అది కూడా వాటర్ డ్రైవ్ కూడా ఇప్పుడు బిఫోర్ ఎప్పుడు వీడియో అయితే తీసాను. ఆ వీడియో అయితే లింక్ కూడా నేను పెడతాను కింద చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ షార్ట్ వీడియో లాగే నేను కూడా రావులపాలెం సారీ వాటర్ డ్రైవ్ వీడియో కూడా అయితే తీస్తాను. ఇప్పుడైతే ఎలా అయితే మనం ఎస్ఎన్ వచ్చాం కాబట్టి లోపలికైతే వెళ్దాం. చాలామంది ఉన్నారు అక్కడ, క్లైమేట్ బాగుందని చెప్పేసి చాలామంది వచ్చారు. సో గైస్ ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. బీచ్ లోపలికి వెళ్ళి మనం చూడొచ్చు. చూసారు కదా, అమేజింగ్ జింగ్ జింగ్. ఫ్రెండ్స్ వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు అంతేలే. సో గైస్ చూసారుగా, ఇది మా ఎస్సీ యానం బీచ్ అండి. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది, మామూలుగా ఉండదు మరి. పైనేమో వర్షం, కిందేమో ఏం చెప్పాలి, టయానికి మాటలు రావు. ఉత్తప్పుడైతే లడా లడా వాగుతాను, మాట్లాడాలంటే మాటలు రావట్లేదు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఎస్సీ యానం బీచ్కి అయితే వచ్చేసాం. పెట్టడాయింగ్. నేను కూడా నా అన్వేషణలాగా వీడియోలు చేద్దాం అనుకుంటాం, కానీ మనం అలా అయ్యే పనులు కదా ఇవి. మనకి అన్నంత ఆటగాళ్ళ అవ్వలేం కదా, మనం ఏదో చిన్న ఆటగాళ్ళం. అన్నగల పెద్ద ఆటగాడు అవ్వాలంటే ప్రపంచం అంతా తిరగాలి. మనం ఇంటి పక్కన ఉన్న ఎస్సీ యానమే రావడానికి ఇంత టైం పట్టింది నాకు. అందరూ వీడియోలు పెడుతున్నారు, నాకే సేమ్ ఫీలింగ్ వచ్చింది. నేనేంటారు బాబు యూట్యూబర్ అయ్యో, అదే ఒక యూట్యూబర్గా నేను చాలా ఫీల్ అయ్యమాట. ఎవరెవరో వచ్చి మా ఊరు పక్కన ఉన్నదాన్ని, అదే మా ఊరు పక్కనే ఉన్న ఎస్సీ యానం అయితే చాలా మంచిగా చూపించారు, నాకైతే చాలా నచ్చింది. నేనైతే చేయలేకపోతున్నానని చెప్పేసి నేనైతే ఇప్పుడు పని కట్టుకుని మరి నేను బీచ్కి అయితే రావడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, అక్కడైతే గేమ్స్ కూడా ఆడుతున్నారు, చాలా బాగుంటుంది. ఆటగాళ్ళు మా ఊరు ఆటగాళ్ళండి వీళ్ళు, అంటే ఎస్సీ యానం బీచ్లో ఉన్న ఆటగాళ్ళు వీళ్ళు. ఏమంటారు క్రికెటా, చిచి వాలీబాల్ కూడా కదా, దాని పేరు గుర్తు రావట్లేదు మనకి. కబడ్డీ ఆడుతున్నారా ఆటగాళ్ళు. ఇప్పుడు బీచ్లోనే ఎలా ఆడుతున్నారంటే మరి ఇంకా అర్థం చేసుకోండి అక్కడ ఎలా ఆడతారు అంటే గ్రౌండ్ అండి. I mean ఎలా చెప్పాలి మీకు, ఆటగాళ్ళు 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 చూసారా, నా లెఫ్ట్ సైడ్ అయితే ఆటగాళ్ళు అయితే ఉన్నారు, మా ఊరు ఆటగాళ్ళు అన్నమాట. బీచ్లోనే ఎలా ఆడుతున్నారంటే అక్కడ ఎలా ఆడతారు అంటే, అక్కడ అంటే మ్యాచ్లోనండి, పెద్ద పెద్ద మ్యాచ్లు ఉంటాయి కదా, ఆ మ్యాచ్లో ఎలా ఆడతారు అని చెప్పేసి అంటున్నమాట. మీరు అనుకున్నదైతే కాదు, సరేనా.
ఇప్పుడే కోత కోస్తున్నారు, ఆడుతున్నారు అక్కడ పిల్లలు కదా పెద్దోళ్ళే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు బీచ్కి వచ్చి. మీరు కూడా ఇలా బీచ్కి వచ్చి ఫ్రెండ్స్తో ఇలా గేమ్స్ ఆడారా? ఆడితే ఎవరితో ఆడారో ఒకసారి కామెంట్ అయితే చేయండి. అదే ఎవరితో ఆడారో మీరు ఆట అంటే ప్రతిసారి అదే ఆట అనుకోకుండా కామెంట్లు కూడా పెడుతున్నారు. ఆటగాడు ఆటగాడు అంటే ఈ గేమ్స్ అండి, క్రికెట్, వాలీబాల్, షటిల్ వీటి కోసం మాట్లాడుతాను. ఎప్పుడు పెద్ద పెద్ద ఆటల కోసం ఎప్పుడు మాట్లాడలేదు, నాకు ఏంటో కూడా తెలియదు కూడా. చింటూ గడి ఇడుకోండి. హాయ్ చింటూ, ఏమిరా నిన్ను ఒక్కడు వదిలేసారా? ఏ కుండుతున్నావు, ఏమైంది? అయ్యయ్యో భయపడుతుంది, నేను ఏదో చేస్తాను అనుకుంటుంది. అమ్మా నేనేం చేయనమ్మా చిట్టి తల్లి. ఆటగాళ్ళు అయితే ఆటలు అయితే ఆడుతున్నారు. నేను ఆటలు వదిలేసి ఇప్పుడు మనకి బీచ్ ఎంజాయ్ చేయడానికి సిట్టింగ్ ప్లేసెస్ అయితే ఉంటాయి ఇక్కడ, చూస్తున్నారు కదా. చిన్న చిన్న బిల్డింగ్ టైప్లో ఉంటుంది అనమాట, ఒక గుడారం టైప్లో మంచిగా బాగుంటాయి. వన్ థింగ్ ఏంటంటే నేను ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోయాను అనమాట. అది అన్నట్లకి రీచ్ అయిపోయింది. ఓన్లీ మానిటేషన్ అయితే ఓపెన్ అవ్వలేదు. అది స్టార్ట్ అవ్వాలంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి. మీరు మీకు ఇష్టం వచ్చిన కంటెంట్ ఫ్రాంక్ అవ్వచ్చు, సంథింగ్ మీరు ఏమంటారు దాన్ని ఛాలెంజ్ పెడతారా లేకపోతే ఏం పెడతారో, ఏం పెట్టినా పర్లేదు, నేను రెడీగా ఉన్నాను. మీరు ఏం కంటెంట్ ఇచ్చినా నేను చేయడానికి రెడీ, పెట్టడానికి మీరు రెడీయా? అయితే పెట్టండి. మీరు ఏ కంటెంట్ అయితే ఇస్తారో యాజ్ it is నేను చేసి చూపిస్తాను. ఇది మాత్రం చెప్తున్నాను, నాకు ఏ రూపాయి అవసరం లేదు. నాకేంటంటే నా ఛానల్ ఇంప్రూవ్ అవ్వడానికి నేనైతే మీ దగ్గర నుంచి కంటెంట్ అడుగుతున్నాను. సో మీకు బెస్ట్ కంటెంట్ ఏదైతే ఉందో నాకు కామెంట్ చేయండి. ఎక్కడ చేసినా పర్లేదు, ఇన్స్టాలో చేసినా పర్లేదు, ఫేస్బుక్లో చేసినా పర్లేదు, యూట్యూబ్లో చేసినా పర్లేదు, ఎక్కడ చేసినా సరే నేను మాత్రం ఆ ఛాలెంజ్ అయితే తప్పకుండా చేస్తాను. చేయకపోతే ఎందుకు చేయలేదు డిఫెన్స్ సతీష్ అని అడగండి, అర్థమవుతుందా? మనతో మామూలుగా ఉండదు మరి. చూసారు కదా, చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మొన్న రావులపాలెం వెళ్ళి ఒక వీడియో పెట్టాను కదా, దాంట్లో నేను 10 రూపీసే ఇచ్చాను, 10 రూపీస్ ఇచ్చాను ఇవ్వటం అయితే. నేను 500 ఇచ్చాను, 1000 ఇచ్చాను, 2000 ఇచ్చాను అని చెప్పేసి కామెంట్లు అయితే పెడుతున్నారు. నేనైతే 10 రూపాయలు ఇచ్చాను, 10 రూపాయలు ఇచ్చి సరుకు అయితే తీసుకున్నానని చెప్పాను అంతే. ఎందుకంటే మన దగ్గర ఉంటే పెట్టొచ్చు, లేనప్పుడు పెట్టలేం కదా. సో నేనైతే 10 రూపాయలు ఇచ్చాను. మీరైతే కామెంట్లు ఎక్కువ ఇచ్చేసో ఎక్కువ ఇచ్చేసి అంటున్నారు. నా దగ్గర అయితే ఉన్నది ఇచ్చానండి, సరేనా? మీరు నన్ను అబద్ధం చేసుకోకండి. ఎక్కువ ఉంటే ఇస్తాను, ఉన్నప్పుడు ఇస్తాను, నా దగ్గర లేదు, అర్థమవుతుందా? ఆ 10 రూపాయలు ఇచ్చిన తర్వాత చాలా బాధపడ్డాను నేను కూడా, నాకు ఎవరైనా ఇస్తే బాగుండు అన్నట్టు. ఎందుకంటే ఈ రోజుల్లో రూపాయి ఎత్తుంటే రావట్లేదండి, వేస్ట్ మాట. రూపాయి ఎత్తుంటే రావట్లేదు. ఒకడికి అలా ఇచ్చాను, 30,000 ఇచ్చాను, ఇప్పుడు రూపాయి రాలేదు, అర్థమవుతుందా? అందుకే ఎవరన్నా నమ్మకండి ఈ రోజుల్లో, వేస్ట్. మీరు మీరు నమ్ముకుంటే చాలు, ఎవరిని నమ్మకండి, ఎవరికి రూపాయి ఇవ్వకండి. మనం అనుకున్నా ఇచ్చినా సరే కింద నుంచి పెడుతున్నారు రాడ్డు, ఎందుకు చెప్పండి? సో డబ్బుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంత స్ట్రాంగ్ రిలేషన్ అయినా సరే డబ్బుల దగ్గర వస్తుంది, మనీ దగ్గరే ప్రాబ్లం వస్తుంది. సో మీరు డబ్బులు ఇచ్చే ముందు తీసుకునే ముందు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నేనైతే అప్పుడు ఆ బిగ్గర్స్కి అయితే 10 రూపాయలు ఇచ్చాను, ఎక్కువ ఇవ్వలేదు. ఏం సతీష్ నీ దగ్గర డబ్బులు ఎక్కువ అయిపోయిందా, ఎక్కువ ఇచ్చేసావు అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారు. ఇప్పుడైతే బీచ్ లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి కాలు కొంచెం తడుపుకుందాం అనుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఎస్ఎన్ బీచ్కి వచ్చారా? వస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే కావాలి. అంటే ఎంతమంది నాకులా వచ్చారు, ఎంతమంది వ్యూని అయితే ఎంజాయ్ చేశారని చెప్పేసి నాకైతే తెలియాలి. చాలా బాగుంటుంది స్నానం చేయడం కావచ్చు, సంథింగ్. బీచ్కి రండి, ఎంజాయ్ చేయండి, కానీ లోపలికి వెళ్ళకండి. దీంట్లో ఎస్ఎన్లో మోర్ దెన్ చాలామంది చనిపోయారు, వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పలేను కానీ చాలామంది చనిపోయారు. సో మీరు వచ్చే ముందు కూడా సేఫ్టీగా వచ్చి సేఫ్గా వెళ్ళండి, అర్థమవుతుందా? ఎంజాయ్ చేయండి, తప్పులేదు, కానీ ప్రాణాలకి ప్రాణం మీద తెచ్చుకుని ఇలా ఎంజాయ్ చేయకండి. నా నుంచి అదే నా సజెషన్ అనమాట. ఎంజాయ్ చేయొచ్చు నాకులాగా. ఇంకో చూడండి ఇలా బీచ్కి వెళ్తున్నాం, సంథింగ్ సంథింగ్, లేకపోతే కాలు తడుపుకోవడం, లేదా గట్టి గట్టి లోపల స్నానం చేస్తాం, మరి లోపలికి వెళ్ళిపోయి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకండి, సరేనా? చాలామంది బీచ్లో చాలామంది చనిపోయారు, ఈ బీచ్ అని కాదు ప్రతి బీచ్లో కూడా. సో ఎందుకైనా మంచిది నేను లోపలికి వెళ్ళమాట, నాకే భయం వేస్తుంది. అమ్మో నేను అక్కడ మా అమ్మకన ఒక్కనే కొడుకుని, నా మీద చాలామంది ఆధారపడ్డారు. సో కాళ్ళు చూసిందా సరే కదా, కాళ్ళు అయితే తడుపుకున్నాం, చల్లగా ఉన్నాయి వాటర్, బ్యూటిఫుల్. ఇటువంటి క్లైమేట్లో మీరు కూడా వచ్చారా? ఎప్పుడైనా నార్మల్ టైంలో ఎండ ఉన్నప్పుడు ఎవరైనా వస్తారు, ఇలా వర్షం వచ్చే టైంలో వస్తే బీచ్ వ్యూ అయితే చాలా బాగుండిద్దండి. ఆ మబ్బులు గడ్డ ఆ కెట్టలు కూడా మంచి దాంట్లోంచి ఒక ఫ్లేవర్ వస్తుందన్నమాట, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుండిద్ది. సో ఫ్రెండ్స్, S Yanam beach video అయితే కంప్లీట్ అయింది. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, అండ్ లైక్ కూడా చేయట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ కొట్టారో నా వీడియో ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉండిద్ది, అంటే వేరే వాళ్ళు సజెషన్ చేస్తుంది, అది మీకు కూడా తెలుసు కదా. సపోర్ట్ ఇంతవరకు బాగానే సపోర్ట్ చేశారు. ఇంకోటి ఏంటంటే నాకు ఛాలెంజ్ ఇచ్చినా పర్లేదు, లాక్ చేయమని ఇచ్చినా పర్లేదు, బెస్ట్ లొకేషన్ చెప్పినా పర్లేదు, ఏమి ఇచ్చినా పర్లేదు, కానీ నేనైతే మీరు ఇచ్చిన కామెంట్ని నేను తీసుకొని చేసి చూపిస్తాను ఛాలెంజ్. అండ్ ఇంతవరకు చూసినందుకు thank you for watching, thank you for support, love you.